అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీటి ధరలు భారీగా పెంపు. ఎందుకంటే ప్రతి నెల కూడా మనకి ఇంత బడ్జెట్ అనేది ఉంటుంది. ఆ బడ్జెట్ మీదే ఇబ్బందులు లేదా అప్పులు అయితే చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అయితే వీటి ధరలు అయితే భారీగా అయితే పెంపు అయితే ఉన్నాయన్నమాట. సో ఏ రేట్లు పెరిగాయి, ఏ సరుకులు రేట్లు పెరిగాయి, ఏంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను స్కిప్ చేయకుండా అంటే చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే చూసి క్లారిటీగా తెలుసుకోండి. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసి మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. నోటిఫికేషన్ చూద్దామండి. సామాన్యం ప్రజలందరికీ కూడా ఒక బిగ్ షాక్ వచ్చిందనమాట. అది ఏంటంటే దేశంలో ప్రతి వంట చేయాలన్నా ఖచ్చితంగా నూనె అవసరం కాబట్టి నూనె ధరలు అయితే మరింత పెరిగాయి. ఎంత పెరిగాయని చూద్దాం. కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ముడి పామాయిల్ కావచ్చు, సోయాబీన్, అదేవిధంగా సన్ఫ్లవర్ పైన పైన ఇరవై శాతం దిగుమతి సుంకాలు అనగా జిఎస్టీ లాగా ట్యాక్స్ అయితే పెట్టారనమాట. దీనివల్ల రేట్లు అయితే భారం, ఇవన్నీ కూడా సామాన్య ప్రజలు అందరూ కూడా కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది కాబట్టి ప్రతిదీ అనగా ఎక్కడికి వెళ్ళినా కూడా తప్పనిసరిగా అయితే కొనాల్సి అయితే ఉంటుంది. మరి వంట అయితే చేయాలి కాబట్టి ఇప్పటివరకు ముడి నూనెలపైన ఎటువంటి సుంకం అనేది ఉండేది కాదు. ప్రస్తుతానికి ఏకంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడంతో పేద మధ్యతరగతి ప్రజల జేబులకు చిల్లుపడే అవకాశం అయితే ఉందన్నమాట. భారంగా మారబోతుంది. ఈ నిర్ణయంతో అన్ని రకాల ఆయిల్స్ ధరలు లీటర్ పైన ఒక్కసారిగా పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయల మేరకు అయితే పెరిగాయి. పామ్ ఆయిల్ రేటు వంద రూపాయల నుంచి నూట పదిహేను రూపాయలు, సన్ఫ్లవర్ ఆయిల్ పైన నూట పదిహేను నుంచి నూట ముప్పై రూపాయలు, అదేవిధంగా నూట నలభై వరకు కూడా వేరుశనగ నూనె పైన నూట యాభై ఐదు నుంచి నూట అరవై ఐదు వరకు చేరిందనమాట. దీంతో పాటు పూజలకు ఉపయోగించే నూనెలు కూడా నూట పది రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలకైతే పెంచారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇటు దేశవ్యాప్తంగా జియో రేట్లు, ఎయిర్టెల్ రేటు, టెలికాం రేట్లు పెంచడంతో మరింత భారం. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రేట్లు కూడా పెరిగాయి అన్నమాట. ఇవన్నీ కూడా రేపటి నుంచి అయితే అమల్లోకి.